Rohit Sharma ఆడుతున్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. తిలక్ వర్మ మా తెలుగుడు ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. సూర్యకుమార్ యాదవ్ బిగ్ హిట్టర్ ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. బుమ్రా మన ఇండియన్ ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా.
నువ్వు చెప్పిన నువ్వు చెప్పినప్పుడు నేను చేయను.
ఉడుకుంటుంది ఉడుకుంటుంది.
ఇది ఎట చూస్తారు చెప్పు?
ఇటు ఇటువైపు అటువైపు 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 చూస్తూ ఉంటారు, బాల్ వెళ్ళిపోతున్నారు.
ఇది గుర్తుపెట్టుకుంటే రేపు మాట్లాడదాం.
ఒక సామెత ఉంటుంది, నవ్విన నాపచేనే పండిద్ది అని చెప్పి.
రెండు చెప్పు. ఎన్నిసార్లు చదువుతావు ఈ సామెత?
నేను ఒక ఫస్ట్ టైం చెప్పడం, నవ్విన నాపచేనే పండిద్ది అని చెప్పి అంటారు. అదే జరగబోతుంది rcb విషయంలో కూడా. నవ్వండి, మీరు ఎంత నవ్వుకుంటారో నవ్వండి, ఎంత ఎక్కిరిస్తారో ఎక్కిరించండి.
ఎందుకో నీకు ఈ ఆశలు,
మీరు వచ్చేసినట్టున్నాడే, స్మెల్ వస్తుంది,
ఎందుకో నీకు ఈ ఆశలు, టోనీ టోనీ నువ్వు గెలవలేవులే, నీ వల్ల కాదులే, అయినా అయినా నీ కాట ఎందుకే, నీ బతుకు ఎందుకే, కప్పే నేను కొట్టాలని ఊగిపోతానిలా, నిన్నే పంపిస్తానని అస్సాముకెళ్తావికా.
వాసన వస్తుంది.
అదనమాట విషయం గైస్. ఫాస్ట్ ఫాస్ట్గా లైక్ కొట్టండి. ఏం చెప్పాము మనం చెప్పినట్టు అచ్చుగుద్దినట్టు దిగిపోయింది. తొమ్మిది ఐదు
అచ్చుకుద్దినట్టు ఏం దిగింది?
అచ్చుగుద్దినట్టు అయింది. నేనేం చెప్పాను? ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి.
Flashback.
Jos Buttler కూడా మీకు ఇస్తాడు కిల్లా, కిల్లా ఇస్తాడు మీకు.
ఏమి ఇవ్వడం, ఎందుకంటే ఏమిడు ఎందుకంటే
ఫామ్లోకి వస్తాడు చూడు, మీ మీదే ఫామ్లోకి వస్తాడు చూడు, రాసి పెట్టుకో.
ఏమి
జోస్ బట్లర్ రేపు rcb మీద ఫామ్లోకి రాబోతున్నాడు.
ఇటు డూప్లిసిస్ కూడా
చూసారు కదా, ఫామ్లో లేని బట్లర్ని ఫామ్లోకి తీసుకొస్తారు ఈ మ్యాచ్తో అని చెప్పాను. ఫామ్లోకి తీసుకొచ్చారు.
కోహ్లీ వంద కొట్టాడు, డూప్లిసిస్ ఫామ్లోకి వచ్చాడు.
దేనికి ఉపయోగం?
ఏం ఉపయోగం అంటే టీంకి ఉపయోగం, తర్వాత తర్వాత మ్యాచ్లకు ఉపయోగపడతాయి.
ఎందుకు గెలవలేనప్పుడు ఉపయోగం ఏముంది?
అట్లాంటి తర్వాత మ్యాచ్లకు ఉపయోగపడతాయి క్రాంతి, అట్లేదు.
ఉపయోగం లేదు కదా. నేను కోహ్లీ సెంచరీ కొట్టినప్పుడే అనుకున్నా rcb మ్యాచ్ గెలవదని.
ఎందుకని అట్ట అట్లాంటి అట్లాంటి లాజిక్లు అవన్నీ
అంతే, అది కొన్ని గ్రహాలు మూమెంట్స్ జరుగుతూ ఉంటాయి. రెండు వందలు కొడతారండి ఫస్ట్ బ్యాటింగ్ ఆడినప్పుడు.
ఆల్మోస్ట్ వచ్చారు కదా.
ఆల్మోస్ట్ ఆడొచ్చారు నూట ఎనభై సంథింగే కదా, చాలా తేడా ఉంది కదా.
అవునండి, ఆల్మోస్ట్ వచ్చారు. ఒక పది పది పదిహేను రన్సే కదా, పెద్ద తేడా ఉంది లేదు.
పది పదిహేను రన్స్ అంటే చాలా తేడా ఉంది. ఒక రన్తోనే మ్యాచ్లు పోతాయి.
పది పదిహేను రన్సే ఆల్మోస్ట్ వచ్చారు.
డూప్లిసిస్ నలభై మూడు కొడతాడు అన్నావుగా,
నలభై నాలుగు కొట్టాడుగా, ఒక రన్ ఎక్స్ట్రా కొట్టాడు చెప్పింది దానికంటే.
నువ్వు నలభై మూడుగా చెప్పింది.
అయితే ఒక రన్ ఎక్స్ట్రా కొట్టాడు కదా, దాంట్లో ఏముంది?
నువ్వు ఇప్పుడు నలభై నుంచి నలభై ఐదు, నలభై నుంచి యాభై అట్లా చెప్తే పద్ధతి. పెద్ద ఓవర్ కాన్ఫిడెన్స్తో నలభై మూడు కొడతారు, డెబ్బై మూడు కొడతారు, ఇది ఇది ఏంది ముడ్డి మీద కొడతారు, ఎందుకు ఇవన్నీ నీ వల్ల కానప్పుడు?
అది ఇవన్నీ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెంట్గా ఉండాలి టీము.
నేను ఒకటి చెప్తాను నేను ఒకటి చెప్తాను అంటావా?
రెండు చెప్పు ఏనండి, నేను మీరు చెప్పేది ఏంది బోడీ ఏం పేరు పంచుకోవాలి?
rcb టీము పేరు మార్చుకోవాలి. rcb తీసేసి ఏసీబీ అని పెట్టుకోండి.
ఏంది యాంటీ కరప్షన్ బ్యూరో అని?
కాదు, అస్సాం ఛాలెంజర్స్ బెంగళూరు. అస్సాంకి వెళ్ళటానికి ఛాలెంజర్స్ ఏమన్నా ఉన్నారంటే అది rcb వాళ్ళే. నేను చెప్తున్నా కదా, రాసి పెట్టుకో. ఈ సీజన్లో ఫస్ట్ అస్సాం టికెట్ బుక్ చేసుకునేది rcb, రాసి పెట్టుకో.
క్రాంతి, ఒక సామెత ఉంటుంది, నవ్విన నాపచేనే పండిద్ది అని చెప్పి.
రెండు చెప్పు. ఎన్నిసార్లు చదువుతావు ఈ సామెత?
నేను ఒక ఫస్ట్ టైం చెప్పడం, నవ్విన నాపచేనే పండిద్ది అని చెప్పి అంటారు. అదే జరగబోతుంది rcb విషయంలో కూడా. నవ్వండి, మీరు ఎంత నవ్వుకుంటారో నవ్వండి, ఎంత ఎక్కిరిస్తారో ఎక్కిరించండి. ప్లేయర్స్ని మేము షఫుల్ చేస్తున్నాం, ప్లేయర్స్ని మేము షఫిల్ చేస్తున్నాం, ప్లేయర్స్ని ఇదిగో ప్లేయర్స్ని ఎంత షఫిల్ చేయాలో అంత షఫిల్ చేస్తున్నాం మేము.
అస్సలు నీ కష్టం ఇగో చూడండి చూడండి చూడండి, నా గుండె తరుక్కుపోతుంది, గుండె తరుక్కుపోతుంది. తమ్ముడిని ఇలా చూస్తుంటే, ఆ బాధలో చూస్తుంటే నా గుండె తరుక్కుపోతుంది.
ఎందుకు బాధ బోడి? నాలుగు మ్యాచ్లే కదా డిఫరెన్స్, ఫోర్ మ్యాచెసే కదా, ఫోర్ మ్యాచ్ నాలుగు మ్యాచ్లకి ఏమైంది పెద్ద వంద మ్యాచ్లు అన్నట్టు అంటున్నావు.
మ్యాచ్లు గెలవలేకపోతున్నాడు. షబ్బా షబ్బా, అసలు నాకేమో గెలిచి గెలిచి ఇది బోరు కొట్టేస్తుంది.
డెబ్బై చిల్లర మ్యాచ్లు ఉన్నాయి, డెబ్బై చిల్లర మ్యాచ్లు ఉన్నాయి.
డెబ్బై చిల్లర మ్యాచ్ల్లో ఆల్రెడీ చాలా అయిపోయినాయి మ్యాచ్లు.
నలభై ఐదు మ్యాచ్లు నేను గెలుస్తా, నలభై ఐదు మ్యాచ్లు నేను గెలుస్తానని చెప్పేసి ఛాలెంజ్ చేశాను. ఖచ్చితంగా ఫార్టీ ఫైవ్ మ్యాచెస్ గెలుస్తాను.
మొన్న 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 ఏదో యాభై ఐదు సంథింగ్ అన్నావు.
ఫార్టీ ఫైవ్ చెప్పా నేను, నలభై ఐదు గెలుస్తానని చెప్పన్నా. కరెక్ట్ నెంబర్ చెప్తాం మేము అక్కడ, నలభై ఐదు గెలుస్తారు మ్యాచ్లు అని చెప్పేసి అన్నా నేను. చూడు చూస్తావు నువ్వు, రెండు చెప్పు.
కానీ కానీ ఒక విషయం చెప్పనా, మీ వాళ్ళు అందరూ బౌలింగ్ బాగా వేసారు కానీ ఇద్దరు బౌలర్స్ ఫ్లాప్ అయ్యారా. వాళ్ళిద్దరిలో ఒకళ్ళు క్లిక్ అయినా కానీ rcb మ్యాచ్ గెలిచేది.
అవునులే అవునులే, స్పిన్నర్ వాడు వాడికి ఇచ్చారు, అనవసరంగా ఇచ్చారు.
కానీ కానీ ఒకటి చెప్తున్నాను కదా, rcb ఎందుకు విషయం లేదు. ఎందుకంటే స్టార్టింగ్లో వికెట్లు పడకుండా అంతసేపు ఆడి, అదే ఎస్ఆర్హెచ్ వాళ్ళు అయితే రెండు వందల యాభై కొట్టేవాళ్ళు ఈజీగా ఆ మూమెంట్లో
కాదులే క్రాంతి, అసలు ఆ టైంలో ఆ టైంలో దినేష్ కార్తిక్ని పిలవకుండా వాళ్ళు కెప్టెన్సీ ఏం చేశారో, పిల్లలు వచ్చే వాళ్ళని పంపించి, కెమెరాన్ వైట్ని పంపి, కెమెరాన్ గ్రీన్ పంపించి, ఆ తర్వాత
ఆ మూమెంట్లో రెండు వందల యాభై కొట్టేసేవాళ్ళు. కెమెరూన్ గ్రీన్ అంత కోట్లు పెట్టుకున్నారు ఎందుకు? జల జల పెట్టుకున్నారు మీరు.
ఆ టైంలో అతను రాకూడదు దినేష్ కార్తిక్. ఆ టైంలో ఫినిషర్ ఫినిషర్ ఫినిషింగ్ రోల్ ఇవ్వాలి కానీ అసలు బ్యాట్స్మెన్ బయట కూర్చోబెట్టారు. అసలు అది నాకు భలే బాధ వేసింది ఆ టైంలో దినేష్ కార్తిక్.
అదే అందుకే కదా rcb ఓడిపోయేది.
నేను అదే అంటున్నా, కొన్ని ఫ్లాస్ ఉన్నాయి, ఆ రెక్టిఫై చేసుకొని వస్తావు నెక్స్ట్ మ్యాచ్లో.
కానీ కానీ ఆర్ఆర్ మా ఆయా అర్జుడు ఆర్ఆర్ నెంబర్ వన్ ఫామ్లో ఉంది, ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోవాల. చెప్పానా నేను, కొట్టేస్తారు. నేను నా ఛానల్లో, నా మెయిన్ ఛానల్లో ipl two thousand twenty four ఎవరు గెలుస్తారని చెప్పిన దాంట్లో కూడా ఆర్ఆర్కి కప్పు కొట్టే ఛాన్స్ ఎక్కువ ఉంది. అంటే నేనేం చెప్పానంటే అక్కడ ప్రతి టీము మినీ ఆక్షన్లోకి వెళ్ళి టీమ్స్ని వాటిని మార్చుకొని గందరగోళం చేసింది, కానీ ఆర్ఆర్ మాత్రం కోర్ టీంని అలాగే ఉంచింది. సో దానివల్ల వాళ్ళకి బెనిఫిట్ అయ్యిద్ది, వాళ్ళకి టీమ్ కాంబినేషన్ తలనొప్పులు ఉండవు. సో దానివల్ల వేరే వాళ్ళని డామినేట్ చేస్తారని చెప్పాను. కావాలంటే ఆ వీడియోలో మీరు చూడండి, ఎగ్జాక్ట్గా జరిగింది. అది క్రికెట్ మీద ఉన్న నాలెడ్జ్, ప్రిడిక్షన్. అది అలాంటి ప్రిడిక్షన్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో నువ్వు, క్రికెట్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళతో నువ్వు శబదాలు చేస్తున్నావు, ఎందుకు? ఎవరికి ఉపయోగం చెప్పు?
నేనే మాట్లాడుకో క్రాంతి, రేపు మ్యాచ్ ఉంది కదా, రేపు మ్యాచ్ గురించి మాట్లాడదాం, తీసేసేయి.
ఎందుకు ఇది ఇది మాట్లాడు కొంచెంసేపు.
ఎందుకు ఎంతసేపు మాట్లాడతావు? అయిపోయిన మ్యాచ్ అయిపోయింది, గతం గత తీసి పడేసేసి జరగాల్సిన మ్యాచ్ గురించి మాట్లాడు, దాని గురించి మాట్లాడతావు. రేపు ముంబై ఉంది, దాని తర్వాత ముంబైది ఢిల్లీది ఉంది.
ముంబై ఢిల్లీ ఉంది,
కుండి టీం మీది ఢిల్లీ, కుండీలో కుండి బోకుండి
ఢిల్లీ ఫామ్ ఢిల్లీ ఫామ్లోకి వచ్చింది. mumbai indians కుండి టీం, ఇంతవరకు ఒక్క మ్యాచ్ కూడా గెలవని టీం ఏదైనా ఉందంటే ఇదిగో mumbai indians.
గెలుస్తారు కదా,
మూడు మ్యాచ్లు ఆడితే మూడు మ్యాచ్లు ఓడిపోయారు. మా వాళ్ళు ఫామ్లోకి వచ్చారు,
గెలుస్తారు. మీ వాళ్ళు ఫామ్లోకి వచ్చేదిరా, మా వాళ్ళు మా వాళ్ళు వస్తారు రేపు, రేపు మ్యాచ్ కొట్టేసేసి స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే Suryabhai is back, Suryabhai is back, స్కై వచ్చాడు.
సమస్య సమస్య లేదు. అయితే
మీరంతా స్కై వైపు చూడాల్సిందే.
అంతే వెనక్కి తిరిగి పంపించేస్తాను చూడు, అంతే అంతే వెనక్కి తిరిగి అంతే వెనక్కి తిరిగి పంపించేస్తాం.
మీరు ఇదిగో స్కై వైపు అటు చూస్తూ ఉంటారు, మీరు కొడతా ఉంటారు, వికెట్ చూస్తూ ఉంటారు. ఇదిగో బ్యాటింగ్ ఆడేంతసేపు ఇటు చూస్తూ ఉంటారు, ఇటు చూస్తూ ఉంటారు, ఇటు చూస్తూ ఉంటారు చూడు. ఎనభై కొడతాడు ఈజీగా, ఎయిటీ ప్లస్ స్కోర్.
ఇది గుర్తు పెట్టుకోండి. ఇదిగా ఇది ఎట చూస్తారు చెప్పు,
ఇటు ఇటువైపు అటువైపు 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 చూస్తూ ఉంటారు, బాల్ వెళ్ళిపోతారు.
ఇది గుర్తు పెట్టుకోండి, రేపు మాట్లాడదాం. ఇచ్చి పడేద్దాం వీడికి.
ఈజీగా ఎయిటీ ప్లస్ స్కోర్ కొడతాడు రా sky. Sky eighty plus score కొడతాడు రా, రాసి పెట్టుకోరా.
పది రన్స్ లోపల అవుట్ అయిపోతాడు.
Eighty plus score Sky.
పది రన్స్ కంటే ఎక్కువ కొట్టడం
ఫస్ట్ బ్యాటింగ్ అయితే మాత్రం Mumbai Indians going to score two hundred plus, అంటే almost two hundred twenty plus score కొట్టింది ముంబై ఫస్ట్ బ్యాటింగ్ ఆడితే.
లేదు.
ఆడుతుంది ఖచ్చితంగా. ఫస్ట్ బ్యాటింగ్ అయితే మాత్రం టూ హండ్రెడ్ ట్వంటీ ప్లస్ ఉంటుంది. సెకండ్ బ్యాటింగ్ ఆడితే మాత్రం స్కై ఎనభై ప్లస్ కొడతాడని మాత్రం నేను చెప్పను, ఎందుకంటే ఫస్ట్ బ్యాటింగ్ అయితే పాసిబిలిటీ ఉంటుంది. సెకండ్ బ్యాటింగ్లో మీరు తక్కువ స్కోర్ కొడతారు కదా, కుండీ ఉంటుంది కాబట్టి ఆ పది పరక పది పరక కొట్టేసేసేస్తే మ్యాచ్ విన్ అయిపోతారు. అది చెప్పు, ఇదేంది ఇదేంది
అవన్నీ కాదు కానీ ఎట్రా
యాడికి
Flashback.
rcb ఓడిపోతే గడ్డం తీపిస్తానన్నాడు, మనం దానికి ఓకే చదువుతాం.
ఏంది కాంతి ఇది ఎందుకు ఇప్పుడు?
పందెం కాశాడుగా, పందెం కాశాడు లేదా?
అవును పది
మ్యాచ్ ఓడిపోతే గడ్డం తీపిస్తానని పందెం కాశాడు లేదా?
అవును లేదు క్రాంతి, నేను రేపు వెళ్ళి చేపించుకుంటాను, చూపిస్తాను నీకు క్లియర్గా. ఎక్కడ ఎట్ట పడితే అట్ట చేస్తే నువ్వు ఎట్ట స్టైల్ పోతుంది కదా.
నువ్వు చేసుకుంటావా లేకపోతే నీకు గుండు గీసేయమంటావా?
గుండె ఎందుకు గీస్తావు? ఊరక ఊరక రాలుపుతా అంతే.
చేసుకో.
ఊరక ఎట్ట చేస్తారు కానీ కానీ ఇది ఇది ఇవ్వు కనీసం అర్థమైన ఊరకట్ట.
ఆహా, ఇది మొత్తం మొత్తం తీయాలి, జీరో చివరి. ఏ నేను తీయమంటావా? నేను తీయమంటావా? అర్థమేమి ఉండదు, ఇది కావాలంటే ఇది ఫోన్లో చూపిస్తా. మొత్తం మొత్తం బా గందరగోళంగా ఉంది ఈ జుట్టు. బా ఏం జుట్టు అది, ఎట్టుంది బా ఏమన్నాడయ్యా పిల్లవాళ్ళ కాండి తక్కి వరంబిళ్ళ విష.
ఛార్జింగ్ అయిపోయింది,
ఛార్జింగ్
ఎట్లాంటి తీసుకురాను. అయినా స్మార్ట్ ఉన్నా లేరా, అయినా స్మార్ట్ ఉన్నాను,
కావాలని ఛార్జింగ్ తక్కువ పెట్టి తీసుకొచ్చా.
స్మార్ట్ ఉన్నా క్రాంతి.
ఎంత ఎందుకు జుట్టు లాగయ్యా,
ఇన్ని మాటలు వద్దు, అయిపోయింది ఇంక పద.
ఒంటి మీద అర్థమైంది దీనిలో అయ్యారంటే అది కాడు చూడు జుట్టు పీలకు లాగా చాలు ఇక. సో గైస్ మొత్తానికి అయితే ఛాలెంజ్ చేశాడు, ఓడిపోయాడు, తీసేశాడు. ఛాలెంజ్ చేసి గెలవటం అంటే అది Kranthi Vlogger సాధ్యం.
ఇప్పుడు రేపు మ్యాచ్ ముంబై దానికి మేస్ మేసం తీపించుకుంటాను అది అని చెప్తావు ఇక నువ్వు.
ఎవరు? నేను చెప్పను.
నువ్వు ఇక చెప్పు. అది అది చూసారా, భయపడ్డారు.
భయపడ భయపడటం కాదు, భయపడటం కాదు.
వణుకో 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 వణుకు పుట్టింది, వణుకు పుట్టింది,
నువ్వు నువ్వు చెప్పిన నువ్వు చెప్పినప్పుడు నేను చేయను.
వణుకు పుట్టింది నీకు,
అరే ఓడిపోయినోడివి నువ్వే, నీకే అంత పొగరు
వణుకు పుట్టింది.
భయం భయం ఉంది, అది భయం ఉంది క్రాంతి, ఒప్పుకో, భయపడ్డాడు.
అంటే నాకు ఎంత ఉండాలిరా భయం ఎందుకు? జన ప్రజానికానికి తెలుసు, మనం మనం ఛాలెంజ్ చేసామంటే ఛాలెంజ్ చేస్తాం అంతే.
ఏం తెలుసు?
నువ్వు చెప్పావు కాబట్టి నేను చేయను, అది గుర్తుపెట్టుకో.
లేదు
నువ్వు బచ్చగొడు అంతే. క్రికెట్
గుర్తుపెట్టుకోవడం. రేపు M I going to win Kranthi, అది ఒప్పుకుంటా ఒప్పుకోవాలి. నువ్వు అంతర్గతంలో, నీ అంతర్గతంలో ఉంది, లోపల ఆ భయం ఉంది నీకు, ఆ వణుకు అది అర్థమైపోతుంది ఆటోమేటిక్గా.
ఒప్పుకోను. నీకు నీకు విషయం తెలుసా నీకు విషయం తెలుసా
ముంబై గెలిచింది సిక్స్ నైన్ అయింది స్కోర్ ఖచ్చితంగా చూసుకో రేపు.
నీకు విషయం తెలుసా నేను ఆల్రెడీ టెన్ ఫైవ్ వేసేసుకున్నా స్కోరు, టెన్ ఫైవ్ వేసుకున్నా, సమస్య లేదు.
రేపు సిక్స్ నైన్ స్కోర్ అయింది. ఎందుకు వేసుకుంటావు నువ్వు? సిక్స్ నైన్ అయింది గైస్, సిక్స్ నైన్ అయింది. ఎందుకంటే ముంబై ఖచ్చితంగా మ్యాచ్ గెలిచింది, ఎందుకంటే స్కై వచ్చాడు.
మా వార్నర్, మిచెల్ మార్ష్ చంపి పడేస్తారు చూడు నిన్ను, చంపి పడేస్తారు చూడు నిన్ను.
వాళ్ళందరూ తీసి అవతల పడేస్తాం మేము. రే బుమ్రా ఒక్కడు చాలు రా వార్నర్కి మార్ష్కి, ఇద్దరిని తీసేస్తాడు ఓపెనింగ్లోనే, ఇద్దరిని.
బుమ్రాని రెస్పెక్ట్ ఇస్తాం మేము,
రెస్పెక్ట్ ఇవ్వకపోయి నువ్వు వచ్చేది నువ్వు బోడి యావత్ ప్రపంచం ఇస్తే.
రెస్పెక్ట్ ఇస్తాం బుమ్రా. అదంతా కాదులే కానీ ఫస్ట్ మ్యాచ్ అయితే D C is going to win.
లేదు లేదు అదే తప్పు.
కింద కామెంట్స్లో డీసీ డీసీ అని కామెంట్ గుద్ది పడేయండి. mumbai indians అంత సీన్ లేదు కానీ అంత విషయం లేదు.
ముంబై సరదాగా గెలిచింది guys. Mumbai is going to win the match, టైటిల్ని గెలవబోతున్నాం మనం.
అరే మీరు ఎప్పుడైతే rohit sharmaని కెప్టెన్గా తీసేసారో అప్పుడే మీ పని అయిపోయిందిరా.
ఈ ఇదిగో ఇదొద్దు క్రాంతి, ఎట్లా ఇదిగో ఎట్లా నువ్వు సింపతి సింపతి వేస్తున్నాడు, సింపతి వేస్తున్నాడు.
కానీ వీళ్ళకి ఎంత పొగరంటే ఎంత పొగరంటే ఎంత పొగరంటే ఎంత పొగరంటే Mark Boucher Mumbai Indians coach ఏమంటాడు, అప్పుడు మేము ముంబై మా ఇప్పుడు దాకా కప్పులు కొట్టింది rohit sharma క్యాప్టెన్సీ వల్ల కాదు, మంచి టీం ఉండటం వల్ల, మలింగ పొలార్డ్ వీళ్ళు ఉండటం వల్ల కొట్టారు, rohit sharma క్యాప్టెన్సీ వల్ల కాదు, rohit sharma క్యాప్టెన్సీ బాగాలేదు అందుకే తీసి పక్కన పెట్టామని కన్న కావరం ఎక్కింది మీకు.
వాళ్ళు గర్వం చూపించినా కానీ మేము టీం కొరకు ఆడతాం, టీం గురించి ఆడతాం క్రాంతి. మేము సపోర్ట్ చేయాలి యాజ్ ఎ ముంబై టీం సపోర్టర్గా. We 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 are going to support Mumbai Indians. Rohit Sharma ఆడుతున్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. తిలక్ వర్మ మా తెలుగుడు ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. సూర్యకుమార్ యాదవ్ బిగ్ హిట్టర్ ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. బుమ్రా మన ఇండియన్ ఫాస్ట్ బౌలర్ ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేస్తాం ఖచ్చితంగా. ఎంతమంది ఉన్నారు కాబట్టి టీంలో సపోర్ట్ చేస్తున్నాం, అంతేగాని వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకున్నారు సపోర్ట్ చేస్తే ఓడిపోతున్నారా?
నువ్వు సపోర్ట్ చేయబట్టి వాళ్ళందరూ ఓడిపోతున్నారు. కామెంట్స్లో కామెంట్స్లో చాలా మంది కామెంట్స్లో ఇన్స్టాగ్రామ్లో నాకేం రిక్వెస్ట్ చేస్తున్నారంటే, అన్న దయచేసి rcbని నువ్వు తీసుకో అన్న, దయచేసి rcbని తీసుకుని గెలిపించన్నా, టోనీకి ఇవ్వద్దన్నా, దరిద్రం rcbకి పట్టుకుందన్నా, rcb గెలవట్లేదన్నా, ప్లీజ్ అన్నా అని చాలా మంది మొత్తుకుంటున్నారు కామెంట్స్లో, ఇన్స్టాగ్రామ్లో ఎక్కడ పడితే అక్కడ.
ఆహా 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 రెండు వేల రెండు వేల ఇరవై ఒకటిలో rcb ఫ్యాన్స్ నిన్ను కూడా అదే మాట అన్నారు. నువ్వు rcbకి సపోర్ట్ చేసినప్పుడు రెండు వేల ఇరవై ఒకటిలో సేమ్ ఇయే కామెంట్లు వచ్చింది, అన్న క్రాంతికి బాకన్నా టోనీకి అన్న నువ్వు తీసుకో అన్న అని చెప్పేసి మాకు అయ్యే కామెంట్స్ వచ్చినాయి.
రెండు వేల ఇరవై నాలుగు ఇది రెండు వేల ఇరవై ఒకటికి వెళ్ళేవి ఎందుకు?
ఇరవై ఒకటి అప్పుడు జరిగినప్పుడు చెప్తున్నా క్రాంతి, ఆ రోజు అప్పుడు సీజన్ స్టార్ట్ చేసినప్పుడు ఇరవై ఒకటి ఇరవై రెండు సారీ, ఆ సీజన్ స్టార్ట్ చేసినప్పుడు నువ్వు rcbకి సపోర్ట్ చేసావు. rcbకి సపోర్ట్ చేసినప్పుడు అందరూ నన్ను సపోర్ట్ చేయండి, నన్ను నిన్ను నా నువ్వు rcb టీం తీసుకున్నా నువ్వు తీసుకుంటే గెలిచిద్ది అని చెప్పేసి అన్నారు. అది జరిగింది అప్పుడు. గతాన్ని మర్చిపోవద్దు, గతాన్ని క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. వాళ్ళు ఉంటారు, వాళ్ళు అలా మాట్లాడే వాళ్ళు ఉంటారు, వాళ్ళ మాటలు ఎట్లా లెక్క పెట్టుకుంటావు నువ్వు?
ఎట్ట చేస్తాను?
తలకాయ నొప్పి, తలకాయ నొప్పి ఏం మాట్లాడుతున్నాడు.
వాళ్ళకి అసలు రెస్పెక్ట్ ఎట్టేస్తావు నువ్వు ఫస్ట్? నింపే మరి. రేపు ముంబై మ్యాచ్ గెలుస్తుంది గైస్ ఖచ్చితంగా. మనం we are going to rock అనమాట.
second match రెండు నీ టీంలే, ఎల్ఎస్జి జీటీ.
రే అమ్మ గుజరాత్ టైటన్స్ కదా, నేను గుజరాత్ గుజరాత్ టైటన్స్ కదా.
ఏది నీదా? ఎల్ఎస్జి వద్దా? ఎల్ఎస్జి వద్దా?
ఎల్ఎస్జి వద్దే అయింది,
ఎల్ఎస్జి ఉంది కదా, నీదే కదా.
ఎల్ఎస్జి ఉంది కానీ గుజరాత్ టైటన్స్కి ఈసారి ఓటేస్తున్నాను నేను, ఎందుకంటే ఎల్ఎస్జి కూడా బాగానే ఆడుతుంది క్రాంతి.
ఎందుకని ఎల్ఎస్జి కూడా బాగా ఆడుతుంది కదా, ఎల్ఎస్జి తీసుకోకూడదు. నీకు మళ్ళీ ఇదిగో టెన్ సెకండ్స్, ఒక నిమిషం ఉండు, ఒక నిమిషం.
నాకు ఏ అవకాశము టెన్ సెకండ్స్ వద్దు, ఓడిపోయినా పర్లేదురా, ఓడిపోయినా పర్లేదురా, నాకు గుజరాత్ టైటన్సే చాలు.
Let me let me talk let me talk let me talk let me talk let me talk. నీకు టెన్ మినిట్స్, నీకు టెన్ టెన్ సెకండ్స్ టైం ఇస్తున్నాను.
ఓడిపోయినా పర్లేదు గుజరాత్ టైటన్స్ తీసుకుంటాను. రషీద్ ఖాన్ ఉన్నాడు మాకు, రషీద్ ఖాన్ ఉన్నాడు, ఓడిపోయినా పర్లేదు గుజరాత్ టైటన్స్ తీసుకుంటాను నేను.
రషీద్ కాదు ఎల్ఎస్జి కదా,
మెళ్ళ బగులుతుంది నీకు, అదిరా నీ నాలెడ్జ్, క్రికెట్ ప్రావీణ్యం అది నీకు.
గుర్తుందే.
గుజరాత్ మ్యాచ్ గెలిచిద్ది తర్వాత మ్యాచ్. సో మొత్తం టోటల్గా మనం సెవెన్ నైన్ చేస్తాము, రెండు లీడ్లో ఉంటాడు వీడు. నెక్స్ట్ మ్యాచ్ నెక్స్ట్ రోజు దాన్ని చిన్నగా క్లియర్ చేసేసుకుందాం, ఒక టూ త్రీ అంతే.
ఇంకా ఎల్ఎస్జి తీసుకో, ఓన్లీ జీటీనే.
ఎల్ఎస్జి తీసుకో కాదు, జీటీ తీసుకున్నాను.
నీ నీ కర్మ, నీకు మళ్ళీ అవకాశం ఇస్తున్నా చూసుకో. తర్వాత ఏడిస్తే ఉపయోగం లేదు, తర్వాత ఏడిస్తే ఉపయోగం లేదు.
రే హే ఓరా బోడి నువ్వు ఇచ్చింది ఎట్లాంటి ఎట్లాంటి నిమ్మలెత్తిన మాటలొద్దు.
సరే సరే పోరదిగా గైస్, మన టీమ్స్ వచ్చేసి డీసీ, ఎల్ఎస్జి, వాటి టీమ్స్ వచ్చేసి mumbai indians, గుజరాత్ టైటన్స్.
రెండు గెలిచే టీంలు
రేపు మనం రెండు కొట్టబోతున్నాం, భలే కొట్టబోతున్నాం. వీడికి రీసౌండ్ రాబోతుంది, రేపు ఇచ్చి పడేస్తాను నేనైతే.
లేరా ఓరా సామె, నువ్వు సోది మాట్లాడుతూ ఉంటాడు, ఇంతసేపు సోది లాగుతూ ఉంటాడు.
సో మీరైతే మీరైతే ఇంకా మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు.
చేస్తారులే చేస్తారులే.
అండ్ ఇంకో మళ్ళీ రేపు కలుసుకుందాం, ఖచ్చితంగా రేపు వీడియో చేస్తాం. అది బాయ్ బాయ్.